సైజ్ తగ్గ చాలా కొంచెం తక్కువే అనుకోవచ్చు. ఎన్ని వేసుకొచ్చినావునా?
ఒక జత వేసుకొచ్చినన్న.
ఒక జత ఏం చెప్పుకున్నాం?
1.25 చెప్పాను.
1.20 పళ్ళు.
బొల్ల 6 బొల్లు.
నెంబర్ చెప్పు.
70 75 21 52 54.
ఓకే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము ఎమ్మిగనూరు మార్కెట్లో కర్నూలు జిల్లాలో ఉన్నట్టు ప్రతి ఆదివారం జరిగేటువంటి 15వ తారీఖున ఇది ఆదివారం జరిగేటువంటి రైతువారి పశువుల సంత. కిలారి, సీమ, ఒంగోలు, జెర్సీ అన్ని రకాల ఆవులు బర్రెలు దొరుకుతాయి. ఈరోజు ధరలు తెలుసుకుందాం. ఏం చెప్పినావు? 1.25? 1,25,000, 1,25,000. ఎన్ని వేసుకొచ్చినారు? దొట్ట నెంబర్ చెప్పు. 99 63 00 40 61. ఏం చెప్పినారు? 95,000, 95,000. ఒంటెద్దు యజమాని, నీ అవ తగ్గేది లేదు. ఒంటెద్దుతోటి ఎన్ని ఎకరాలు?
5
5 ఎకరాలు జంతి పట్టినటువంటి మరి బాగా ధీరుడు. చూడ్డానికి అబ్బాయి బొడివాడైనా మంచి గట్టి పని చేద్దాం చేయగలవాడు. నెంబర్ చెప్పు.
93 92 01 65 46.
ఓకే. ఆ ఎద్దులు ఇస్తారంటే ఇస్తారా కదా?
ఈడంట్రా చాలా మంది ఫోన్ చేస్తారు శివన్న.
అవును అవునవును.
ఫస్ట్
పని ఏ విధంగా వెళ్తాయి?
వాళ్ళు బుద్ధి పుట్టిన కాడ కట్టుకున్నారు.
అవునా? నేను జల్లు కట్టేద్దు తీసుకొచ్చినట్లుంటారు మొత్తం. సిత్తాట ఆడుతుంది కొత్త. ఎంత అంటే అడుగు. ఏం చెప్పినారు?
35 చెప్పాను నేను.
1.35?
50 చెప్పారంటారు.
ఏ చిటికనీళ్ళు ఎవరికైనా దానం చేసివే?
అమ్మాయిని పట్టుకుంటే కొరికి
నీ అవ్వ ఊరుకున్నా ఎంత చెప్తుంది?
1.30 చెప్పిన
1,30,000, 130. ఒక్క చూసి అవి మొత్తం ఇంగ్లీషే.
1,30,000 చూడు శివ.
అలా నెంబర్ చెప్పు మరి.
నాదా 93 92
అవు
నా నమ్మి ఎద్దులు మావి.
59 32 06.
ఓకే, చెప్పు నెంబర్ చెప్పు.
85 199 201 44.
ఓకే.
మా సంగతి చెప్పు మామ, వాళ్ళకి అర్థం కావాలాడా అంత స్పీడ్ చెప్తే.
పని ఎవరికైనా కావాలని నేరుగా అని పని గురించి.
గ్యారెంటీ రెండు పక్కలు కట్టుకొని దుడ్లు ఇవ్వమని రైతు అయితే.
Okay right.
నీ అవ ఇది భూమి మీద నిలబడదు, మా ఎదబడుతున్నారట. చిన్న వెనక నుంచే వచ్చి వెనక నుంచి తీసుకుని వచ్చి ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంక లోపలికి వెళ్దాం. అంటే మనం నిన్న ఎర్రగడ్డ మార్కెట్ చూస్తే ఈ మార్కెట్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఒక సగభాగం కాదు ఎటు భాగం కనిపించదు. ఇంక లోపలికి వెళ్దాం. అందరికీ నమస్కారం అండి. మీ అందరికి కూడా మన గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి ఎవరికి ఏం చెప్పలేదు. ఈ మధ్యకాలంలో నేరుగా మన కంపెనీ వాళ్ళే అప్రోచ్ అయ్యారు, అప్సా 80 అని. మీరు ఎవరైనా మందులు వాడాలనుకుంటే అంటే మీరు ఎంతకన్నా కొనండి. అయినా ఏం జోడి ఎంత?
1.60.
1.65. ఎవరు కపటాల నుంచి నెంబర్ చెప్పిన
మా రైతుల
నన్ను అమ్ముతానులే మీ ఎవరికని చెప్పు, నాకు నెంబర్ చెప్పట్లేదు.
93 90 98 37 20 20.
93 90 98 37 20. ఎవరికన్నా ఒకళ్ళు వెళ్ళకపోతే నీకు ఫోన్ చేస్తారా అని. ఏం చెప్తారు?
95 చెప్పాము చూడు.
95,000, 95,000, 95 వేలు. నెంబర్ చెప్పండి.
78 16 00 23 84.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి కందినాతి ఇస్మాయిల్ ఏం చెప్పినారు?
అన్న 98 చెప్పినాను.
98. పళ్ళు నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
2 బోళ్ళు 4 బోళ్ళు. ఇది 2 బోళ్ళు ఉన్నది, 4 బోళ్ళు ఉన్నది. 7995217442.
ఎన్ని జతలు ఉన్నాయి మీ దగ్గర?
ఒక జత ఇంటికాడ 2 జతలు ఉన్నాయి.
ఇంకా రష్. ఓకే. ఏనా రామా? రా. ఎంత చెప్పినాను? 87.5.
ఏ బేరం అయితే కొట్టు.
ఎంత చెప్తున్నా? నీవు చెప్పు.
75.
75. నెంబర్ చెప్పు,
75. ఇంకేం చెప్పాలా?
Phone number.
Phone number 99 59 14 10 60.
Okay. తూర్పునాడు దూడలు ఎద్దులు ఇంకా ఆల్మోస్ట్ మార్కెట్కి అవే ఎక్కువ కనిపిస్తున్నాయి. సరుకు జై జవాన్ జై కిసాన్, ఇంక అంతే. ఇంక సరుకు నీ అవ్వ తగ్గేదేలే. ఎంత చేయించిన అంతే. ఓహో, ఎవరు అంత బాగా కనిపిస్తుండవి. అరివం సైజు. అప్సైట్ గురించి చెప్పాను కదా మీకు. అది మీ యొక్క మందులు వేసేటువంటి మందుల కంపెనీ కాదండి, అది ఆర్గానిక్ ఆయుర్వేద. మీ యొక్క మందులు 100కి 100% మీరు ఎలా నమ్ముతున్నారో బాగా చేస్తామని దీన్ని కలుపుకుంటే అంతకంటే కూడా మంచిగా పనిచేస్తాయి. ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. నేరుగా మీకు బిల్లుతో సహా మీకు ఎంత ఉంటుందని దాన్ని మీరు నేరుగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆర్గానిక్. మన ఫాలోవర్స్ కూడా మన రైతులకి నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఇచ్చేటువంటి తీసుకునేటువంటి మందు ఎంత పనిచేస్తుందో నమ్ముతున్నారో అది అంతకి కూడా ఒకే 40-50% మాత్రమే మీ చెట్లకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. కానీ దీన్ని వాడతారు అనుకో మీకు మంచిగా ఫలితం ఇస్తుంది. మీరు గమనించవచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు నేరుగా అయితే మీకు అన్ని రకాల సంబంధించిన డీటెయిల్స్ వస్తాను. అని ఏం చెప్పినావునా? 1 హత్రి. ఇదొక జత సారీ ఏమన్నా ఇదొక జత వేసుకొచ్చినా? నెంబర్ చెప్పిన 8121026978.
81
ఈ సైజు గల కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడచ్చు. మీ పేరు ఎక్కడి నుంచి?
మునగాల, గూడూరు పక్కన మునగాల, రామకృష్ణారెడ్డి.
పేరు రామకృష్ణారెడ్డి. అవు కదా, మొత్తం బంగారమా. ఏళ్ళకి కేళ్ళకి అర్థాలు ముంగురు వేసుకున్నట్లే ఎద్దులు ఇవన్నట్టుగా. ఎన్ని బొండ్లు ఉన్నాయి?
4 బళ్ళు
4 బొళ్ళు. ఎవరు ముగితే నెంబర్ రేపు.
ముగితే 62 81 36 38 50.
Okay right. నీదెంత?
1.20.
1,20,000. 1 23, 1,20,000. నెంబర్ రేపు అదేనా? రైట్. విన్నారమ్మా?
నాకే
ఎంత చెప్పినా?
95
95. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
80 96 15 09.
ఓకే. కానేపాడు బుడకంటే వచ్చినా ఆయన నిన్నే.
నువ్వు మమ్మల్ని స్వత బాబు నువ్వు
ఏ ఎంత మాట అంటే ఎంత చెప్తాం చెప్పు, ఎంత చెప్తాం?
1,05,000 చెప్పాము.
1,05,000 రూపాయలా? బాబా 1,05,000.
5,000.
ఓకే. అలా హరివాసలు. నెంబర్ అబ్బాయి 91 60 43 94 00.
91 60 43 94 20.
పని ఎట్లు పోతావు చెప్పు?
పని బాగోతుంది.
బాగుతాయి. ఓకే.
ఇతన్నే బాగా పెట్టి ఎద్దులు బాగా పెట్టలేకున్నాయి.
అదే అదే.
మా అమ్మ స్వత ఈ
ఏ లేదు మరి.
85 లాస్ట్. 85.
ఏ నమస్తే. ఏం చెప్పినాం?
90 చెప్పండి.
90,000. ఓకే. రెండు కూడా ఆర్ఎస్ వాళ్ళు ఉన్నటువంటి 90,000. ఇంకా ఆల్మోస్ట్ అయితే మార్కెట్ ఇది చాలా వాతావరణం. ఏం చెప్పినాము?
110 అంటే
1 10, 1 హత్రి 1,10,000.
మా ఛానల్ బాగా దింపు నువ్వు.
ఏ ఏమన్నా నగ్గదిస్తున్నాను. ఏం చెప్పినాము? 1 10. నెంబర్ చెప్పినా?
62 81 78 02 50.
ఎవరు?
హనుమాపురం.
హనుమాపురం నుంచి వచ్చారు. ఏం చెప్పినారు?
160.
1,60,000. 1 63, 1,60,000. ఎక్కడి నుంచి వచ్చారు?
సింగరేశ్వల్లి, నాగలాపురం, పెద్ద కొడూరు మండలం.
అవునా? నెంబర్ చెప్పిన.
95 50 43 55 47.
ఓకే.